Mithuna Rassi వారి ఫలితాలని ఈ వారం పరిశీలించి చూస్తే గురువు ద్వాదశంలో ఉన్నాడు, శని చతుర్థంలో ఉన్నాడు, రాహువు షష్ఠంలో ఉన్నాడు, కేతువు ద్వాదశంలో ఉన్నాడు. ఈ స్థితిని బట్టి పరిశీలించి చూసినట్లయితే ఆరోగ్యం సక్రమంగానే ఉండే అవకాశం కనిపిస్తుంది. అలాగే కొద్దిగా ఆరోగ్య భంగం ఒక నక్షత్రం వారికి మాత్రం కనిపిస్తుంది. మృగశిర నక్షత్ర జాతకులు తమకి సంబంధించినటువంటి పనిని గురించిన ఆలోచన చక్కగా చేసుకోవచ్చును. మంచి క్షేత్ర దర్శనానికి అవకాశం కూడా కనిపిస్తోంది. ఆర్ద్ర నక్షత్ర జాతకులకి విదేశానికి వెళ్ళేటటువంటి ఆ ప్రయత్నం ఫలించే అవకాశం బాగా ఉంది ఈ వారంలో. ఇక పునర్వసు నక్షత్ర జాతకుల వారికి వయసు మీరిన కారణంగా మోకాళ్ళ నొప్పులు కానీ లేక ఇతరమైనటువంటి శరీర భాగాల్లో కొద్దిగా అనారోగ్యం కానీ పొడచూపే అవకాశం కనిపిస్తోంది. దైవపరంగా అయితే నవగ్రహ స్తోత్ర పఠనం మంచిది. సేవాపరంగా అయినట్లయితే తల్లిదండ్రుల ఆశీర్వచనాన్ని తీసుకుంటే అది చాలా చాలా మంచిది. ముఖ్యంగా ఈ రాశివారు కుటుంబంతో విందు వినోదాలతో ఈ వారం గడపడం ఎంతైనా అవసరం.